ఉడికించుకోవడానికి గిన్నె, వండుకోవడానికి ఒక గిన్నె కాకుండా one pot rice చేసుకుందాము. హాయ్ హలో అండి, welcome to Subbu world. ఇప్పుడు మనము one pot rice series చేసుకుందాము. ఇప్పుడు ఈజీగా కుక్కర్లో టమాటా రైస్ ఎలా చేయాలో ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసి మసాలా ఫ్లేవర్స్ అన్నీ వేసేసుకొని అవి మసాలా ఫ్లేవర్ మంచిగా ఆయిల్లో వేగాక పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకొని అవి కొంచెం వేగాక పుదీనా వేసుకోవాలి.
చూసేద్దాం.
తర్వాత అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఒక నిమిషం దాకా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా మిక్సీ పట్టుకున్నది వేసేసి ఒక కప్పు హాఫ్ కప్పు టమాటా ముక్కలను వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి కదా. ఇప్పుడు ఆయిల్ పైకి తేలినాక పసుపు, కారము, ధనియాల పొడి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఆయిల్ పైకి తేలింది కాబట్టి ఇప్పుడు నేను ముందే ఒక గంట పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని ఇప్పుడు దానికి సరిపడా వాటర్ పోసుకున్నాను. పోసుకొని ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని వేసుకున్నాను నేను.
కొంచెం కొత్తిమీర
ఇవి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేసాక అందులో ఉన్న గాలి మొత్తం బయటికి వెళ్ళాక కుక్కర్ మూత తీయాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టిఫిన్ బాక్స్లకు కానీ లంచ్ బాక్స్లకు కానీ చిన్న పిల్లలకి తింటారు.
ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా
అంతే అండి. Subscribe to my YouTube channel Subbu. Bye అండి. Please this recipe.
try.
అంతే అండి. బాయ్ అండి.